దేశ ముస్లింల కోసం ఫారుఖ్ షుబ్లీ ఏమి చేశారు? వక్ఫ్ బోర్డు బిల్లు డైరెక్ట్గా ఆమోదించరాదని ఫారుఖ్ షుబ్లీ గలం విప్పితే దేశంలో అన్ని పక్షాల వాదనలు వినాలని జాయింట్ పార్లమెంటరీ కమిటీ అనగా జేపీసీ సమక్షంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆనాడు ఆమోదించారు. ఈ విషయమై ముస్లిం మైనార్టీల పక్షాన తీవ్రంగా కృషి చేసింది మాత్రం ఎంహెచ్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు ఫారుఖ్ షుబ్లీ అనడంలో అతిశయోక్తి లేదు. ఫారుఖ్ షుబ్లీ ఆనాడు జేపీసీ వేయించకపోతే ఇప్పటికే వక్ఫ్ బోర్డు బిల్లు ఆమోదం పొంది ఉండేది. ఆ విధంగా దేశంలోని ముస్లింలందరి గొంతుకయ్యారు ఫారుఖ్ షుబ్లీ. ముఖ్యమంత్రి చంద్రబాబు మన మాట వింటున్నప్పుడు, మన మాటకు విలువిస్తున్నప్పుడు, మన మాటల్లో సత్యాన్ని, ఔచిత్యాన్ని గ్రహించి గౌరవిస్తున్నప్పుడు విమర్శించడంలో అర్థం లేదు. ప్రతి విజయం రోడ్డుపై పోరాడితే రాదు. కొన్ని విజయాలు ప్రభుత్వంతో సాహిత్యం ద్వారా కూడా సాధించవచ్చు. కానీ దానికోసం వ్యక్తిత్వం, నమ్మకం ఉండాలి. ఇలా నిజాయితీతో, నిబద్ధతతో, అకుంఠిత దీక్షతో, స్వార్థం లేకుండా ముస్లిం మైనార్టీల కోసం, ఆంధ్రప్రదేశ్ సంక్షేమం కోసం వరుస విజయాలు సాధిస్తున్న వారే మన ఫారుఖ్ షుబ్లీ. మసీదులో పది రూపాయలు దానం చేయని వాళ్ళు కూడా ఇమాం మెజాన్ల కోసం నలభై ఐదు కోట్ల రూపాయల జీతాలు మూడు వారాల్లో ప్రభుత్వంతో విడుదల చేయించిన ఫారుఖ్ షుబ్లీ గురించి అందరూ మాట్లాడేవారే. జగన్ రెడ్డి తమన పాలనలో ముస్లిం బడుగు వర్గాల కోసం ఎనిమిది కేసులు తనపై మోసుకున్నారు. జైలుకు సైతం వెళ్లి వచ్చిన నిర్భీతి గల నాయకులు ఫారుఖ్ షుబ్లీ. ఆయనకు డబ్బు, పదవి ఆశ ఉంటే అప్పుడే జగన్ రెడ్డితో చేయి కలిపేవారు కదా. పోరాడడం ఎందుకు, జైలుకు వెళ్ళడం ఎందుకు? ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యారు? ఫారుఖ్ షుబ్లీని గుడ్డిగా విమర్శించేవారు. ముస్లిం మైనార్టీల సంక్షేమం దేశ సంక్షేమమే మైనార్టీల హక్కులు పరిరక్షణ సమితి అంతిమ లక్ష్యం అంటూ దీనికోసం మేము ఎంతటి త్యాగానికైనా సిద్ధం, ఎవరితోనైనా ఏ పార్టీ మీదైనా చట్టబద్ధంగా పోరాడతాం. తన మన అనే భేదం లేదు నాకు. గతంలోనైనా ఇప్పుడైనా మాకు ముస్లిం మైనార్టీల దేశ ప్రజల సంక్షేమం సౌభాగ్యమే ధ్యేయం. ప్రజల ఆశీస్సులతో గతంలోనూ ఆల్హమ్దుల్లాహ్ ఎంహెచ్పిఎస్ విజయాలు సాధించింది. అప్పటికి ఇప్పటికీ వర్తమాన భవిష్యత్తులోనూ ప్రజల సంక్షేమం కోసం విజయాలు సాధించాం. ఆశ కోసం కాదు, ఆశయం కోసం పనిచేస్తుంది ఫారుఖ్ షుబ్లీ ఏర్పాటు చేసిన మాసపత్రిక మైనార్టీల హక్కుల పరిరక్షణ సమితి. చూశారు కదండి, ఇది ఈ రోజు స్పెషల్ స్టోరీ. చూద్దాం ఫారుఖ్ షుబ్లీ ఆశయం కళ ఎంతవరకు వెళ్తుందో. చూస్తూనే ఉండండి మీ M N M News Telugu five channel.
పెట్టేసి అలౌ చేస్తాము. మీరు మర్యాద మూసుకోండి, శాంటీ పెట్టొద్దు, దయచేసి మీరు శాంటీ పెట్టొద్దు. వేరే షాప్లో పెట్టుకో పెట్టారు, దాన్ని ఏమో అబ్జెక్ట్ చేయడం లే. రూపాయి వస్తువు పది రూపాయలు ఉన్నారు, పది వస్తువు వంద రూపాయలు ఉన్నారు, దాన్ని అబ్జెక్ట్ చేయడం లే. కానీ ఈ రోజు ఈ షాప్లో మాకు మా కట్టుకుంటున్నారు, మా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు నంద్యాలలో.
गली है, गली पानी टंकी है, पानी टंकी अपार्टमेंट में अपार्टमेंट
మీరు నంద్యాల ఎక్కడి నుంచి వచ్చి ఈ షాపులు పెట్టి మాకు అన్ని రోజులు ఇబ్బంది పెడుతున్నారు అనే ఒక మాట మనం మినిస్టర్ గారి దృష్టికి తీసుకున్నాము.
ले गया।
తీసుకుని మాట్లాడిన తర్వాత వచ్చిన తర్వాత మాట్లాడి మనం కూడా భారీగా మీటింగ్ అనేది ఏర్పాటు చేస్తాము.
वेबसाइट चार चार अपार्टमेंट
కూర్చొని అర్థం చేసుకుంటే మనము ఇన్కమ్ ట్యాక్స్ కావచ్చు, జీ ట్యాక్స్ వాళ్ళు కావచ్చు, వాళ్ళ మీద రైడింగ్ చేసినట్టు మినిస్టర్ గారు చెప్తారు. వాళ్ళు మంచి వస్తువు ప్రైవేట్ వస్తువు అనేది ఇది కూడా మాకు. కాబట్టి మనం మనం కూడా మళ్ళీ మనం మన ఏ రూట్ మనం సాయం చేస్తున్నారు అనేది మనం దృష్టి పెడతాం. ఎందుకంటే ఇంతకుముందు వారు మహా దోపిడీ చేశారు. ఎవరినో పట్టుకుపోయి ఎవరో చేసుకుపోయి ఆ కుటుంబ పోయి చేసుకుని అక్కడ వాళ్ళు లోపల లోపల ఇచ్చుకొని ఆ షాపులను మూపించింది వాళ్ళే.
लगा क्या है उसका? काल लगा लगा काल लगा काल लगा
వాళ్ళు బట్టల షాపులే కూడా బట్టల షాపులు దాన్ని ఇది అడ్డ పెట్టారు. అప్పుడైనా వాళ్ళకి వాళ్ళు సపోర్ట్ చేసి లోపల లోపల లేని పోయి చేసి పెట్టి ఇంతమంది నంద్యాల ఈ రాష్ట్రంలో లేని దానికి సృష్టించారు.
कितना खानदान बात है कि मैं थोड़ा
కాబట్టి మీరు ఇప్పుడు గట్టిగా పట్టుబట్టి మీరు మళ్ళా మళ్ళీ ఉందిగా దీని మీద ఎంతవరకు దానికి ముందు ముందు పోవాలి.
शटल शटल बाबा।
దేనికైనా సరే సిద్ధపడి మినిస్టర్ గారిని పట్టుకుని మనం చేసుకోవాలా. ఆయన మనం మర్చిపోకూడదు, మనం ఆయన మర్చిపోకూడదు చేసుకోవాలి. చేస్తే మనం ఈరోజు గారి దృష్టికి తీసుకొచ్చాం. ఈరోజు రేపు మినిస్టర్ గారు వస్తే మినిస్టర్ గారి దృష్టికి తీసుకోవాలి అందరం కలిసి, అంతే కదా.
हमारे माननीय यशस्वी प्रधानमंत्री मुग्धता होती है शख्सियत उनके।
अंदाज ही से हो इतिहास वो B D L जिसने इतिहास बनते देखा है।
సందర్భంగా నేను ఈ విషయాన్ని చెప్పడానికి గల మూల కారణం ఏమిటంటే, ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏతో కలిసి ఉన్నా కూడా కానీ, ఏ రకంగా అయితే మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి ఎలక్షన్ల కన్నా ముందు మేము ఒక మాట చెప్పాం, బీజేపీతో కలిసి ఉన్నా కానీ నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా నారా లోకేష్ గారు ముస్లింలకు ఏదైతే హక్కులు ఉన్నాయో ఆ హక్కులను ఎక్కడా కూడాను కాలరాయకుండా వారు జాగ్రత్తగా కాపాడతారు అని చెప్పేసి మేము ఏదైతే నమ్మకం వారిపై పెట్టడం జరిగిందో ఆ నమ్మకాన్ని ఎక్కడా కూడాను వమ్ము చేయకుండా తుచా తప్పకుండా యాజ్ it is ఏదైతే ఎలక్షన్ల కన్నా ముందు అత్యధికంగా వారిపై చేసినటువంటి దుష్ప్రచారం ఏమిటంటే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీసేస్తారు అని చెప్పేసి. కానీ నాలుగో తారీఖున జూన్ నాలుగో తారీఖున రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఐదో తారీఖున మా యువ నాయకులు నారా లోకేష్ గారు కేంద్రానికి అంటే మన సెంట్రల్ మీడియాకి, కేంద్ర మీడియాకి ఆయన ఇంటర్వ్యూ ఇస్తూ ఇది సోషల్ జస్టిస్ జస్టిస్ ఇది సామాజిక న్యాయం అని చెప్పేసి కుండబద్దలు కొట్టేసి four percent reservation hundred percent Andhra రాష్ట్రంలో అమలు అవుతుంది అని చెప్పేసి ఆయన చెప్పినటువంటి తీరు దానికి అద్దం పడుతుంది. ఆ అంశం వచ్చిన తర్వాత ఇమ్మీడియట్గా అందరికి కూడాను అపాయింట్మెంట్ ఇచ్చి నలభై మందితో కూర్చొని ఆయన మాట్లాడినటువంటి ఏదైతే ఈ అంశం ఉందో నిజంగా చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా ముస్లిం సమాజం తరపు నుంచి ధన్యవాదాలు తెలియచేయాల్సినటువంటి అవసరం ఉంది.